నార్త్ సౌత్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేయటం అభినందనీయమని Lions past district governor doctor Puttagunta Satish Kumar అన్నారు. ఫౌండేషన్ అందిస్తున్న స్కాలర్షిప్లు ఎంతో మంది విద్యార్థులకు చేయూతనందిస్తోందని తెలిపారు. ప్రతిభ గల పేద విద్యార్థులకు ప్రోత్సహించాలనే సదుద్దేశంతో ప్రతి ఏటా వేలాది మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నామని తెలియజేశారు.
కానూరులోని వెలగపూడి రామకృష్ణ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో నార్త్ సౌత్ ఫౌండేషన్ విజయవాడ చాప్టర్ రెన్యువల్ స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Lions past district governor doctor Puttagunta Satish Kumar ముఖ్య అతిథిగా విచ్చేశారు. విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నార్త్ సౌత్ ఫౌండేషన్ ద్వారా సుమారు 68 లక్షల రూపాయల స్కాలర్షిప్లు విద్యార్థులకు ఇవ్వడం అభినందనీయమని అన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి నార్త్ సౌత్ ఫౌండేషన్ స్కాలర్షిప్లు ఇస్తోందన్నారు. ఫౌండేషన్ సహకారంతో అనేక మంది విద్యార్థులు ఎటువంటి ఆటంకం లేకుండా తమ చదువును పూర్తి చేయగలుగుతున్నారని అన్నారు. ఫౌండేషన్ ద్వారా సహాయం పొందిన విద్యార్థులు భవిష్యత్తులో తమ వంతుగా మరికొందరికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. నార్త్ సౌత్ ఫౌండేషన్ విజయవాడ చాప్టర్ coordinator lion Superneni Venkataratnam మాట్లాడుతూ నేడు నార్త్ సౌత్ ఫౌండేషన్ రెన్యువల్ స్కాలర్షిప్లు 68 లక్షల రూపాయలు సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఇచ్చామని చెప్పారు. 278 స్కాలర్షిప్లు సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు ఇచ్చారని అన్నారు. ప్రతి సంవత్సరం రెన్యువల్ ఫ్రెష్ స్కాలర్షిప్లు ఇస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు నార్త్ సౌత్ ఫౌండేషన్ ద్వారా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులకు సుమారు 68 లక్షల రూపాయల స్కాలర్షిప్లు తీసుకువచ్చి చాలామంది పేద విద్యార్థులకు సహాయకారిగా ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, నాకెంతో ఇష్టమైనటువంటి వ్యక్తి సూరపనేని వెంకటరత్నం గారికి, అలాగే ఈ జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా, హెల్త్ క్యాంపుల ద్వారా ప్రజల దగ్గరైనటువంటి పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ కామినేని అచ్యుత్ బాబు గారికి, అట్లాగే ఈ ఇన్స్టిట్యూషన్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నటువంటి డాక్టర్ బేబీ రాణి గారికి, అలాగే ఢిల్లీ యూనివర్సిటీలో రిటైర్డ్ ప్రొఫెసర్గా సేవలు అందించినటువంటి వ్యక్తి పెద్దలు, గౌరవనీయులు చంద్రశేఖర్ గారికి ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమం అరేంజ్ చేసినందుకు సూరపనేని వెంకటరత్నం గారిని గత ఎన్నో సంవత్సరాల నుంచి నాకు బాగా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి. ఆయన వయసు 82 సంవత్సరాల్లో ఇప్పుడు వరకు పేద విద్యార్థులకి ఈ ఫౌండేషన్ ద్వారా కోట్లాది రూపాయలు కొన్ని వేల మంది విద్యార్థులకు అందజేసినటువంటి వ్యక్తి సూరపనేని వెంకటరత్నం గారు.
నేను ఈ సంవత్సరం 2023-24లో ఫస్ట్ లాట్గా రెన్యూల్కి 268 స్కాలర్షిప్లు 68 లక్షలు ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈ రోజున సెకండ్ లాట్గా 440 స్కాలర్షిప్లు 1 లక్ష 1,02,80,000 వచ్చినాయండి. వాటిలో విఆర్ సిద్ధార్థ వాళ్ళకి 275 స్కాలర్షిప్లు ఇవ్వటం జరుగుతుంది. 68,75,000. ఈ స్కాలర్షిప్లు ఈ సంవత్సరం రెన్యూలు 1000 వరకు వస్తాయండి. ఇవి అయిపోయినాక, ఇప్పుడు దాకా అయిపోయినాయి కాక ఇంకా మనకి 700 వరకు రెన్యూల్ స్కాలర్షిప్స్ వస్తాయండి. ఆ తర్వాత 1000 మనకి ఫ్రెష్ స్కాలర్షిప్స్ కూడా వస్తాయి. గత 2-3 సంవత్సరాల నుండి మనము 1.5 కోటి నుండి 2 కోట్ల పైన పేద ప్రతిభ గల విద్యార్థులకి ఈ చుట్టుపక్కల ఉన్న విద్యాలయాల్లో చదువుకునే ఇంజనీరింగ్ స్టూడెంట్సు, అలాగే medical, BDS, agriculture, pharmacy, nursing, diploma వివిధ కోర్సుల వారికి ఈ ప్రతిభ గల వారందరికీ ఇవ్వటం జరుగుతుందండి.